మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చిల్కానగర్ నుండి బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం వరకు హెచ్ఎండిఏ 10 కోట్ల నిధులతో చేపట్టిన 100 ఫీట్ల రోడ్లను విస్తరణ పనులకు శంకుస్థాపన చేసిన మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ మరియు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మాజీ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ వారు మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాలనలో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని, అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ గౌడ్, మాజీ కార్పొరేటర్లు మరియు అధికారులు పాల్గొన్నారు.
అంబేద్కర్ స్టాచ్యూ నుంచి చిలకనగర్ పోయే రోడ్డు ఈరోజు Congress party Medchal constituency incharge మా నాన్నగారు వజ్రేష్ యాదవ్ గారితో ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు మనం బోడుప్పల్ చూస్తున్నాం, ఎన్నో విధాలుగా ఎక్కడి నుంచి డబ్బులు రావాలో ఎక్కడి నుంచి తీసుకురావాలో తిరుగుతూ నేను కానీ మా మాజీ డిప్యూటీ మేయర్ గారు కానీ అందరం కార్పొరేటర్లు కానీ మాజీ కార్పొరేటర్లు అందరం కలిసి తిరిగేసి ఈరోజు పెద్ద ఎత్తున బోడుప్పల్లో 100 కోట్లతో అభివృద్ధి చేసుకుంటున్నాం. ఏదైతే మనం చెప్పినట్టు చిలకనగర్ రోడ్ మనం స్టార్ట్ చేసినాం, ఇప్పుడు మళ్ళీ చెంగచల రోడ్ స్టార్ట్ చేసినాం, మళ్ళీ ఇప్పుడు చిలకనగర్ పోయే రోడ్ కూడా స్టార్ట్ చేసుకుంటున్నాం. ఇది ఈ ఏదైతే బోడుప్పల్లో ప్రధాన రహదారులు మనం డెవలప్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం చూస్తున్నాం ట్రాఫిక్ పెరిగింది, పబ్లిక్ పెరిగింది, కాలనీస్ చాలామంది వచ్చారు కాబట్టి మనం ఈ రోడ్ వైండింగ్ పని కూడా చేసుకొని దీనికి ముఖ్యంగా సహకరించిన మా నాన్నగారు వజ్రేష్ యాదవ్ గారు, అలానే శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు, అలానే మన సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఇక్కడ పార్లమెంట్ సభ్యులుగా ఉంది, ఇక్కడ ప్రతి సమస్య తెలుసు కాబట్టి మనకి ఇన్ని నిధులు గవర్నమెంట్ నుంచి వస్తున్నాం. నేను ఒకటే మల్లారెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, ఆయన మంత్రి ఉన్నప్పుడు బోడుప్పల్కి కానీ ఇప్పటికీ చాలా వేదికల మీద చెప్తా ఉన్నా, ఒక్క రూపాయి నిధులు తీసుకొని రాలేదు. కానీ ఇక్కడ ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏర్పడిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన 2 ఇయర్స్లోనే దాదాపు 100 కోట్ల నిధులతోటి ఇవాళ బోడుప్పల్ అభివృద్ధి చేసుకుంటున్నాం. ఆయన సొంతంగా డెవలప్ అయ్యింది కానీ పబ్లిక్ కోసం ఏం చేయడు. ఇంకోటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అసలు మాటలు లేవు, నేను చూస్తూ ఉన్నాను, మేము ఎన్నిసార్లు ఏమన్నా కానీ ఒక రెస్పాన్స్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏం పని చేయలేదు కాబట్టి. అందుకనే ఒకటే మా లక్ష్యం అభివృద్ధి, అభివృద్ధి కోసం మేము ముందుండి బోడుప్పల్ని 3 సంవత్సరాల్లో ఇంకా మంచిగా డెవలప్ చేసుకుంటాం. దీనికి ముఖ్యంగా సహకరించిన మా నాన్నగారికి స్పెషల్ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు బోడుప్పల్ మున్సిపల్లోని బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి చిల్కనగర్ వరకు దీంట్లో 28వ వార్డు వస్తుంది, 27వ వార్డు వస్తుంది, అదేవిధంగా 20వ వార్డు, 24వ వార్డు, 23, 21, 10 అంటే దాదాపు సగము విలేజ్లకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఇక్కడనే ఉన్నారు.
మరి దీన్ని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోని గత ఎన్నికలప్పుడు ఏదైతే ఉందో ఆ ఎన్నికలప్పుడు ఇచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానం మేరకు ఆ రోజు ఈ కార్పొరేటర్లందరూ కూడా మా కుమారుని మేయర్ చేసిర్రు, కిషోర్ గౌడ్ అలా శ్రావంతిని డిప్యూటీ మేయర్ చేసిర్రు. ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా నియోజకవర్గంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు 100 కోట్లు అంటే రాచెరువు ఉండొచ్చు, అదేవిధంగా 42 కోట్లు మాకు ఇంతకుముందుకు వచ్చినటువంటి డబ్బులు, మరి చిలకనగర్ నుంచి బోడుప్పల్ రోడ్డు, బోడుప్పల్ నుంచి చెన్నేచెర్ల రోడ్డు, ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారము, ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశానుసారము ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలు చేయాల్సిన బాధ్యత, ప్రజలకు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేమందరం కూడా రాబోయే రోజులలో సుందరంగా తీర్చిదిద్దడానికి ఈ మున్సిపాలిటీలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాలు మంత్రి గారు ఎమ్మెల్యేగా ఉండి, సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని సమస్యలు ఈ రోడ్లు డాంబర్ రోడ్లు చేయడం జరిగింది. మరి సుధీర్ రెడ్డి తర్వాత మల్లారెడ్డి గారు 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాడు. నేను సూటి ప్రశ్న చేస్తూ ఉన్నా, దమ్ము ధైర్యం ఉంటే ఏదన్నా ఒక రోడ్డును ఎంచుకొని, నువ్వు ఇవాళ ఎమ్మెల్యే ఉన్నావు, గెలిచేమో ఇంట్లో వండుకుంటున్నావు, ఓడిపోయిన వాళ్ళమేమో మేము ప్రజలలో తిరుగుతూ ఉన్నాం. ఏదన్నా ఒక రోడ్డు కోసం 50 కోట్లు, 100 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు మీ కేసీఆర్ మంత్రి ఉన్నప్పుడు, నువ్వు మంత్రి ఉన్నప్పుడు చేసినటువంటి అవుట్లైన్ ఉంది. మేము మొత్తుకుంటా ఉన్నాం, ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం, నువ్వు కూడా రా, వచ్చి ప్రజాక్షేత్రంలోకి వచ్చి ముఖ్యమంత్రి దగ్గరికి వస్తావా, మంత్రి దగ్గరికి వస్తావా, ఈ రోడ్డు కావాలి, ఈ డ్రైనేజ్ కావాలి, ఈ బిల్డింగ్ కావాలని చెప్పి కోరు. కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి పనులు పట్టాయి నీకు చేత కాదు, కానీ పెద్ద పెద్ద సవాళ్ళు విసురుతూ ఉంటారు లోకల్లో ఉండే నాయకులు, నీ చెంచగాళ్ళు. నేను చెప్తా ఉన్నా వాళ్ళందరికీ, ఎంపీ గెలిచిందేమో ఈటల రాజేందర్, కేంద్ర నిధులు తీసుకురా, తీసుకొచ్చి ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం 100 కోట్లు, 200 కోట్లు, 1000 కోట్లు నీ చేతనైనంత నిన్ను ఎంపీగా చేసిన ప్రజల రుణం తీసుకోమని చెప్పి అక్కడ ఎంపీ గారిని చెప్తా ఉన్నా, ఇక్కడ ఎమ్మెల్యే కూడా కోరుతా ఉన్నా. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ గుర్తిస్తాం, ఖచ్చితంగా ఈ ఊరును డెవలప్మెంట్ చేసుకోవాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే నువ్వేమో కొంపెల్లిలో పుట్టినావు, నీకు ఈ కాన్సెన్స్ కోసం తెలియదు. ఆయననేమో ఎక్కడో హుజూరాబాద్లో పుట్టిండు, ఈ కాన్సెన్స్ సమస్యలు తెలియవు. కానీ మీరు ప్రజలు గెలిపించినందుకు, ఈ ప్రాంతంలో ఉంటున్నందుకు, ఈ ప్రాంతానికి ఒక స్టేడియం కావాలి, ఒక 100 బెడెడ్ హాస్పిటల్ కావాలి, అదేవిధంగా ఒక కాలేజీ కావాలి, ఇవన్నిటికీ సహకరించండి, ప్రభుత్వ నిధుల ద్వారా తీసుకురండి. రాబోయే రోజులలో ఈ నియోజకవర్గంలోనే బ్రహ్మాండంగా తీర్చిదిద్దామని చెప్తా ఉన్నా. కాంట్రాక్టర్ గారు
అక్కడ ఉన్నాడు.
అదేవిధంగా ఇక్కడ కాంట్రాక్టర్ గారు ఉన్నారు. కాంట్రాక్టర్ గారు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, తొందరగా ఈ కార్యక్రమం తొందరగా పూర్తి చేస్తే ఇంకా 18 కోట్లు నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం 2700 కోట్లు రిలీజ్ చేసింది మున్సిపాలిటీలకు. మా మున్సిపాలిటీ బోడుప్పల్ మున్సిపాలిటీకి కూడా 18 కోట్లు వచ్చినాయి. అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి 13 మున్సిపాలిటీలకు కలిపితే దాదాపు 250 కోట్లు 300 కోట్లు నిన్ననే రిలీజ్ అయినట్టు ప్రెస్లో మీరు అందరూ కూడా చూసిర్రు. ముఖ్యమంత్రితో కొట్లాడంగా కొట్లాడంగా మళ్ళీ 18 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఆ 18 కోట్ల రూపాయలు కూడా ఏ కార్యక్రమం చేస్తామో మేము అందరం అనుకోని చేస్తామో అవి కూడా మీకే ఇప్పిస్తాం. ఖచ్చితంగా మీరు పనిచేయాల్సిందే కోరుతాము.